పంతం వెంకటేశ్వర గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మన గౌరవ మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ని సవరణ చేసి మొత్తం అందరు ఎమ్మెల్యేలతోటి కూడా కూర్చుని ఒక చర్చ చేసి ఒక ప్రభుత్వ కళాశాలని అలాగే ప్రభుత్వ బడుల్ని కూడా ఒక సక్రమమైన దారిలో నడపాలా, మోడల్ స్కూల్స్ పెట్టాలన్నందుకు వారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అలాగే ప్రైవేట్ స్కూల్స్ దగ్గరకు వచ్చిన అధ్యక్ష, ఈ టెక్నో స్కూల్స్, డిజిటల్ స్కూల్స్ లాగా ఏమైనా అపార్ట్మెంటు స్కూల్స్ అని ఏమైనా కాన్సెప్ట్ ఏమైనా ఉందా అధ్యక్ష అని అడుగుతా ఉన్నాను తమని. అలాగే ప్రైవేటు పాఠశాలకి అగ్నిమాపక నిబంధనలు పాటిస్తున్నాయా లేదా, ఎంతవరకు పాటిస్తూ ఉన్నాయి? నాకు తెలిసినంత వరకు జీ ప్లస్ వన్ వరకు అక్కర్లేదు, జీ ప్లస్ వన్ దాటినట్లకి ఫైర్ ఫైర్ సెక్యూరిటీ ఉందా లేదా అని చెప్పి తమను అడగడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఎమర్జెన్సీగా మెట్లు ఉండట్లేదు, ఇరుకు మెట్లు ఉంటా ఉన్నాయి. ప్రైమరీ స్కూల్లో చిన్నపిల్లలు కూడా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కూడా ఎక్కి వెళ్ళవలసిన పరిస్థితి ఉంటా ఉంది. దాని మీద కొంచెం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కనపడటం లేదు. అలాగే నియర్ బై హాస్పిటల్ స్కూళ్ళు కట్టాలన్న నిబంధనలు ఏమన్నా ఉన్నాయా, ఉంటాయా, వాటిని ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదో తెలియజేస్తుందిగా కోరుతా ఉన్నాను. అలాగే ప్లే గ్రౌండ్స్ అధ్యక్ష, పిల్లలకి ఆరోగ్యంగా ఉండడానికి, శరీర బలం దృఢంగా ఉండడానికి ప్లే స్కూల్స్ చిన్నప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి కూడా ప్రతి చోట కూడా స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ ఉండే అధ్యక్ష, డ్రిల్ మాస్టర్లు ఉండేవారు. అలాగే ప్రతి చోట అనేక రకమైన ఆటలు ఆడించేవారు. క్రాఫ్ట్ పీరియడ్ ఉండేది అధ్యక్ష, డ్రిల్ పీరియడ్ డ్రిల్ పీరియడ్ ఉండేది అధ్యక్ష, అలాగే డ్రాయింగ్ పీరియడ్ ఉండేది అధ్యక్ష. అటువంటి అన్నీ ఏవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండలేదు అధ్యక్ష. అట్లాగే ఒక టెన్ పర్సెంట్ విద్యార్థుల మీదే కాన్సన్ట్రేషన్ పెట్టి వాళ్ళు వృద్ధి చదివిస్తున్నారు. ఉన్న నైంటీ పర్సెంట్ పరిస్థితి కనీసం ఈ స్కిల్స్ కూడా లేకపోతే వాళ్ళు ఏమైపోతారో, వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతారో అనేది ఆలోచించాలి అధ్యక్ష. అలాగే ప్రైవేట్ స్కూల్లో ఏమన్నా ఎన్సీసీ, పూర్వం చాలా స్కూల్లో ఎన్సీసీ ఉండేది అధ్యక్ష. ఎన్సీసీ ఏమన్నా ఉందా? ఎన్సీసీని మన రాష్ట్రంలో డెవలప్ చేయడానికి ఏమైనా చర్యలు తీసుకుంటారా అని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఈ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, ఈ డ్రిల్ పీరియడ్ లేకపోవడం వల్ల చిన్న చిన్న వయసులోనే ఒబిసిటీ, ఊబకాయం, ఫిట్నెస్ సమస్యలు పిల్లలకు వస్తున్నాయి అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష, దయచేసి మీ ద్వారా మంత్రివర్గ గారిని వీటికి పైదానికి సమాధానం చెప్తూ కొంచెం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
డాక్టర్ పార్థసారథి గారు.